Poonam Pandey బోల్డ్నెస్కి కేర్ ఆఫ్ అడ్రస్. ఈమె పేరు చెబితే ఆమె చేసిన సినిమాల కంటే వివాదాలే ఎక్కువ గుర్తొస్తాయి. చేసింది తక్కువ సినిమాలే అయినా సోషల్ మీడియా ద్వారా ఎక్కువ మంది అభిమానులనే తన సొంతం చేసుకుంది. అప్పట్లో భారత్ వన్డే ప్రపంచకప్ గెలిస్తే నగ్నంగా స్టేడియంలోకి వస్తానని ప్రకటించి ఫుల్ పాపులారిటీ సంపాదించుకుంది. అలా అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏదో ఒక కాంట్రవర్సీలో చిక్కుకుంటూనే ఉంది. అయితే తాజాగా ఈ కాంట్రవర్సీ బ్యూటీ క్యాన్సర్ కారణంగా కన్నుమూసింది. పూనం పాండే మరణ వార్త విని బాలీవుడ్ అంతా ఒక్కసారిగా ఉలిక్కిపడింది. ఈ వార్త అబద్ధమైతే బాగుండు అంటూ ఆవేదన వ్యక్తం చేస్తుంది. నిన్న మొన్నటి వరకు యాక్టివ్గా ఉన్న పూనం ఇప్పుడు సడన్గా చనిపోవటం ఏంటి అంటూ అందరూ షాక్కి గురవుతున్నారు. అయితే ఎప్పుడూ ఏదో ఒక కాంట్రవర్సీ పోస్టులు చేసే పూనం ఇది కూడా కాంట్రవర్సీ చేయటం కోసమే, తను వార్తల్లో నిలవటం కోసమే ఇలా పోస్టు పెట్టుంటుంది అని కామెంట్లు చేస్తున్నారు. కానీ ఇది నమ్మలేని, నమ్మాల్సిన నిజం. పూనం నిజంగానే గర్భాశయ క్యాన్సర్తో మరణించింది. విధి చాలా విచిత్రమైనది. ఈ మాట పెద్దవాళ్లు ఎప్పుడూ అంటూనే ఉంటారు. కానీ ఇప్పుడిది నిజమనిపిస్తోంది. నిన్ననే ఈ క్యాన్సర్ గురించి పార్లమెంటులో కూడా చర్చ జరిగింది. క్యాన్సర్ మహమ్మారిని తరిమికొట్టాలని ప్రభుత్వం ప్రయత్నాలు సాగిస్తున్న వేళ నిన్ననే మన ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఈ గర్భాశయ క్యాన్సర్పై వ్యాక్సినేషన్ డ్రైవ్ చేస్తామని ప్రకటించారు. నిర్మలమ్మ అలా ప్రకటన చేసి ఇరవై నాలుగు గంటలు కూడా కాకముందే పూనం పాండే అదే క్యాన్సర్ కారణంగా తుది శ్వాస విడిచింది. బాలీవుడ్ హాట్ బ్యూటీగా పేరు తెచ్చుకున్న పూనం పాండే చాలా కాలంగా సినిమాలకు దూరంగా ఉంటుంది. కేవలం సోషల్ మీడియాతోనే అభిమానులకి టచ్లో ఉంటుంది. గతంలో చాలా రకాల వివాదాస్పద కామెంట్స్ చేసి హాట్ టాపిక్గా మారింది. సోషల్ మీడియాలో రకరకాల ఫోటోలు, వీడియోలు షేర్ చేస్తూ ఉంటుంది. హాట్ హాట్ ఫోటోలు, వీడియోలు తరచూ అభిమానులతో పంచుకుంటూనే ఉంటుంది పూనం పాండే. అయితే ఇలా సడన్ గా చనిపోవటంతో ఆమె అభిమానులు తట్టుకోలేకపోతున్నారు. ఆ మధ్య తన భర్త తనను వేధిస్తున్నాడని పోలీసులకు ఫిర్యాదు కూడా చేసింది. తన భర్త కొట్టడంతో దెబ్బలు తిన్న ఫోటోలు కూడా పూనం పాండే ఆ మధ్య సోషల్ మీడియాలో షేర్ చేసింది. పూనం పాండే మరణ వార్త తెలిసిన సినీ ప్రముఖులు, ఆమె అభిమానులు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు. ఇక కొందరైతే ఇది నిజం కాదని, ఆమె ఇన్స్టాగ్రామ్ని ఎవరో హ్యాక్ చేశారంటూ కామెంట్లు కూడా చేస్తున్నారు. ఇక పూనం పాండే చివరిగా కంగనా రనౌత్ రియాలిటీ షో అయిన లాకప్లో కనిపించింది. ఇప్పుడు ఆమె మరణ వార్తతో ఆమె అభిమానుల్లో విషాదాన్ని మిగిల్చింది. ఏది ఏమైనా తాను ఈ లోకంలో లేదన్నది నిజం. తాను ఎక్కడున్నా తన ఆత్మకి శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. Rest in peace Poonam.